క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్స్ చేశాం పరిశ్రమలు తీసుకొచ్చాం కియా తీసుకురావాలంటే తమిళనాడు కర్ణాటక గుజరాత్ పోటీపడి కియా తీసుకొచ్చాం టీసీఎల్ ప్రపంచంలోనే అతి పెద్ద టీవీ ప్యానెల్ మ్యానుఫాక్చరింగ్ కంపెనీ నేను చైనాకి వెళ్లి చైర్మన్ గారితో ఒక్క డిన్నర్ లో ఆ డీల్ క్లీన్ చేశాం రాండ్ ఆంధ్ర రాష్ట్రంగా ఇప్పుడు చిత్తూరులో దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు టూ థౌసండ్ పరిశ్రమలు రావాలి అభివృద్ధి చెందాలి అభివృద్ధి వనరుల్ని సంక్షేమాన్ని ఖర్చు పెట్టాలని బలంగా నేను నమ్ముతున్నాను అభివృద్ధి సంక్షేమం తెలుగుదేశం పార్టీకి సైకిల్కి రెండు చక్రాలు రెండు కలిసి కట్టుకు వెళ్ళాలి వెనకాల చక్రం అభివృద్ధి అది సంక్షేమం చక్రాన్ని తిప్పుతుంది ఎస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి మనం చూస్తున్నాం డ్రైన్ సమస్య మన మూడు అపార్ట్మెంట్ బ్లాక్స్ బిల్డింగ్స్ ఉన్నాయి తాగునీటి సమస్య ఉంది బోరు పైన ఆధారపడుతున్నాం ఇక్కడ చాలా మంది బాబుగారు ఆనాడు అమరావతి ప్రకటిస్తే ఫ్యూచర్ ఉంటుందని చాలా మంది ఇక్కడికి వచ్చారు కొంతమంది పరిశ్రమలు ప్రారంభించారు కంపెనీలు పెట్టారు షాపులు పెట్టారు ఇప్పుడు అన్ని మూసేసుకుని మళ్ళీ ఉద్యోగాల కోసం ఎత్తుక్కునే పరిస్థితికి వచ్చాం ఇంకా రెండు నెలలు పట్టండి మన ప్రభుత్వం వస్తుంది మన నినాదం ఒకటే ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అది అమరావతి కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి సో అన్ని ప్రాంతాలని సమగ్రంగా అభివృద్ధి చేస్తాం ముందలు తీసుకెళ్తాం ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క ప్రాధాన్యత ఇచ్చి ఆ మొత్తం ఎకో సిస్టమ్ క్రియేట్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖం మీ అందరికీ తెలుపుతున్నాం ఇంకా మంగళగిరికి వచ్చే గల రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఒక రోజుల ముందల నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇక్కడ నిలబడ్డా చాలా మందికి నేనేంటో అర్థం అవ్వలేదు మీరు ఎదుర్కొంటున్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయాను దానివల్ల ఆనాడు ఐదు వేల మూడు వందల యాభై ఓట్లతో ఓడిపోతాం జరిగింది కానీ ఓడిపోయిన దగ్గర నుంచి మంగళగిరిలో ఉన్నా ఓడిపోయిన దగ్గర నుంచి మంగళగిరి ప్రజల గురించి ఆలోచించా మీ అందరికి వర్తించదు కానీ దాదాపు ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మంగళగిరి ప్రజల కోసం నేను చేశాను ఇంక్లూడింగ్ ప్రతిపక్షంలో ఉన్న ఐటిక్ పరిశ్రమని మంగళగిరికి నేను తీసుకొచ్చా ఈరోజు ఆ కంపెనీలో నూట యాభై మంది పనిచేస్తున్నారు చిన్నదే నేను పెద్ద కంపెనీ కా అని నేను అన్నట్ల కానీ ప్రతిపక్షంలో ఉంటూ నేను తీసుకొస్తాం కూడా జరిగింది సో కసితో ఒక పట్టుదలతో మంగళగిరిని అభివృద్ధి చేయాలని లక్ష్యంతో ఈ రోజు నేను మీ ముందల నుంచి మీరు మీరందరూ చూస్తుంటారు చేనేతలు ఆదుకునే దానికి టాటాతో ఒప్పందం కుదుర్చుకుని ఒక వీవర్ సాల ప్రారంభించాం చేనేత చేనేతలుగా వాళ్ళ వృత్తి చనిపోతుంది వాళ్ళని ఆదుకోవాలని అది ప్రారంభించాం ఇప్పుడు ఏకంగా టాటానే కాదు ఇతర పరిశ్రమలతో మాట్లాడి అసలు ఎందుకు దక్షిణ భారతదేశానికి ఒక గోల్డ్ క్లస్టర్ అంటే సెజ్ లాంటిది ఎందుకు మంగళగిరికి తీసుకురాలేమని ఎక్కువ శాతం మంది మంగళగిరిలో స్వర్ణకారు ఆ పనిపైన పైన ఆధారపడి ఉన్నారు సో లేటెస్ట్ టెక్నాలజీ ఎందుకు తీసుకురాకూడదు డిజైన్స్ ఎందుకు తీసుకురాకూడదని ఒక గోల్డ్ క్లస్టర్ ఎందుకు ఏర్పాటు చేయకూడదు ప్రకృతిలో వందల సంవత్సరాలు పడుతుంది ల్యాబ్ లో గంటల్లో డైమండ్స్ తయారు చేస్తున్నారు అది ఈ రోజు డైమండ్స్ అంటే ప్రకృతి నుంచి వచ్చే డైమండ్స్ పోటీ పడుతున్నాయి ఎందుకు ఆ పరిశ్రమ తీసుకురాకూడదు సో నేను బలంగా నమ్మేది మంగళగిరి ఒక రెండు మూడు సెక్టర్స్ నమ్ముకోవాలి డెప్త్ క్రియేట్ చేయాలి మొత్తం ఎక్కువ సిస్టమ్ తీసుకురావాలని నేను నమ్ముతున్నాను ఇన్ఫ్రాస్ట్రక్చర్ విధంగా రేపు ఉద్యోగాలు ఉపాధి రూపంలో కానివ్వండి పెద్ద ఎత్తున మంగళగిరిని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని నీ సభాముఖం మీకు తెలుపుతున్నా ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం మంగళగిరి వైపు చూసి అసూ పీడ అసూయపడే విధంగా అభివృద్ధి చేసే బాధ్యత నాది మొన్న చిల్కలూరిపేట సభకి ఆన్ బి ఆఫ్ ఆల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ నుంచి నేను అడుగుతున్నాను సార్ ఎలా సార్ నేను వెటనరీ డాక్టర్ని నేను డైరెక్టరేట్ ఆఫ్ ఆనిమల్ హస్బెండరీ వర్క్ చేస్తున్నాను ఏం లేదు సార్ మేము దాచుకున్న జీపీఎఫ్ అనేవి మాకు అవసరమైనప్పుడు వచ్చేటట్టు ఇచ్చేటట్టు చేయండి సార్ కేవీ వద్దు సార్ మాకు అంటే నేను అందరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ తరఫున అడుగుతున్నాను నాట్ ఓన్లీ వన్ డిపార్ట్మెంట్ సఫరింగ్ ఆల్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ సార్ జీపీఎఫ్ సార్ మేము ఎప్పటి నుండి జాయిన్ అయిన దగ్గర నుండి దాచుకున్న డబ్బులు మాకు అవసరమైనప్పుడు మాకు వచ్చేటట్టు అదొకటి సార్ అంటే అది మీకు నేను చెప్పవచ్చో తెలియదు కానీ మీరు అవకాశం థ్యాంక్ యూ ఆనాడు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అందరం అమరావతికి రావాలని బాబుగారు పిలిపిస్తే మీరందరూ ఒప్పుకున్నారు దానికి మీరు కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయండి అంటే బాబుగారు ట్రైన్స్ కానీ అన్ని కూడా వేస్తాం జరిగింది పక్క రాష్ట్రాలతో పోటీ పడి కూడా అద్భుతమైన ఫిట్మెంట్ బాబుగారు ఆనాడు అందించారు నేను మంత్రిగా ఉన్నప్పుడు మెడికల్ క్లెయిమ్స్ పీఆర్ఆర్డీ ఎనీ మెడికల్ క్లెయిమ్స్ వీస్ టు క్లియర్ విత్ ఇన్ మినిట్స్ క్షణాల్లో క్లియర్ చేశాను ఇది పెండింగ్ పెట్టేవాళ్ళం కాదు మీకు తెలుసు మెడికల్ క్లెయిమ్స్ అని ఒక కమిటీ ఉంటుంది కమిటీ ఒప్పుకుంటే ఇమీడియట్ క్లియర్ చేశారు ఈ ప్రభుత్వంలో ఏమైందంటే ఏమైందంటే సరైన ప్లానింగ్ లేకుండా ప్రజలందరి ముందల ప్రభుత్వ ఉద్యోగస్తులు ఏదో పెద్ద మోసం చేస్తున్నట్టు చిత్రీకరించి ఉద్యోగస్తులు ఈరోజు ఇబ్బంది పెడతాం చాలా చాలా బాధాకరం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో కూడా మీరు భాగస్వామి నేను చూశాను మంత్రిగా చేశాను కానీ మీరు కూడా భాగస్వామి గతంలో లేదు ఈ సమస్య మన ఫిట్మెంట్ ఇష్యూ లేదు ఐఆర్ ఇష్యూస్ లేవు ఈ మెడికల్ ఇష్యూస్ లేవు జీపీఎఫ్ లేదు ఇష్యూస్ లేవు రిటైర్ అయిన వెంటనే బెనిఫిట్స్ కూడా వచ్చేవి అవన్నీ ఇప్పుడు ఆగిపోయినాయి సో వీ నీడ్ టు స్ట్రీమ్ లైన్ దిస్ ఫస్ట్ అండ్ తప్పనిసరిగా మొత్తం స్ట్రీమ్ చేసే బాధ్యత బాబు గారు తీసుకుంటారు చాలా మంది అడుగుతారు బాబు గారు ఎట్లా చేస్తారు అని అనుభవం ఉంది ఆయనకి పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఇలాంటి పరిస్థితుల్లోనే ముఖ్యమంత్రి అయ్యారు రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రి అయినప్పుడు ఇలాంటి పరిస్థితుల్లోనే మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు ప్రజలు కూడా చంద్రబాబు గారు కష్టకాలలో గుర్తొస్తారు ఆయన అన్ని సెట్ చేస్తారు మళ్ళీ మర్చిపోతారు నేను బాబు గారికి ఎప్పుడు చెప్తా అనుభవించే అనుభవించేది దేవుడు మీకు రాసలేదు సార్ మీరు కష్ట జీవి అని చెప్తాను నేను ఆయన నిరంతరం కష్టపడతాడు ఆయన జీవితాంతం మొత్తం చేస్తే కష్టమే ప్రజల గురించి ఎప్పుడు ఆలోచిస్తాడు ఆయన వీక్లీ వన్స్ మేము అక్కడ వెళ్ళి అక్కడ ఎడ్యుకేట్ చేస్తున్నాం పీపుల్ రైట్ వేలో ఎలా వెళ్ళాలని గైడెన్స్ అది మన రెస్పాన్సిబిలిటీ అండి ఫస్ట్ తర్వాత సార్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే వెన్ ఇట్ కమ్స్ టు డాక్టర్ ఫ్రమ్ ది ఆ ఎకో సిస్టమ్ మిస్ అవుతుంది సార్ నేను టూ డికేట్స్ ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ హాస్పిటల్ చూస్తే గ్రామాల్లో సీసీ రోడ్లు అంటే తెలుగుదేశం ప్రభుత్వం మౌలిక సదుపాయాలు కల్పించామంటే తెలుగుదేశం ప్రభుత్వం సో వీ ఆఫ్ వర్క్ దేర్ వీ నీడ్ డూ మోర్ ఇండస్ట్రీ వి అందరు డన్ ఇట్ ఇన్ ద పాస్ట్ మీరు ఒక్కసారి తిరుపతికి వెళ్ళి చూడండి తిరుపతి ఎయిర్పోర్ట్ బయట తీసుకొని ఒక్కొక్క కంపెనీ తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ కి వీ వాంటెడ్ టు బ్రింగ్ ద ఎంటైర్ ఎకో సిస్టమ్ అంటే మాన్యువల్స్ ప్రింటింగ్ దగ్గర నుంచి కార్డ్బోర్డ్ బాక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ వరకు ప్యానల్ మ్యానుఫ్యాక్చరింగ్ హౌసింగ్ కేబిలింగ్ ఫోన్స్ లో కెమెరా మాడ్యూల్ లిథియం బ్యాటరీ కీప్యాడ్ దాని తర్వాత దానికి మొత్తం మన హౌజింగ్ ఇవన్నీ కూడా వి వాంటెడ్ టు బ్రింగ్ ఎవ్రీథింగ్ ఒక్కొక్క కంపెనీ వెతుక్కుంటే వెళ్ళాం వి వాంట్ టు బ్రింగ్ ద ఎంటైర్ ఎకో సిస్టమ్ విత్ ఇన్ హండ్రెడ్ కిలోమీటర్స్ సో దట్ కాస్ట్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విల్ బిలో సో అట్లా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ప్రాధాన్యత ఇచ్చి అది మేము పుష్ చేస్తాం అండ్ దట్ ఈస్ సంథింగ్ దట్ వీ విల్ కంటిన్యూ టు డూ వీ విల్ క్రియేట్ జాబ్స్ మీరు చూస్తే మేము ఇచ్చిన మొదటి ఆరు ఇచ్చిన ఆరు హామీల మొదటి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం ట్వంటీ ల్యాక్ జాబ్స్ ఇరవై లక్షల ఉద్యోగాలు కానీ మనం చేయగలిగితే ఆంధ్ర రాష్ట్ర ఎకానమీ టూ అండ్ హాఫ్ టైమ్స్ గ్రో అవుతుందండి సో ఇట్ ఈస్ బోత్ ఇన్ ద ప్రైవేట్ గవర్నమెంట్ అండ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ విఆర్ క్వైట్ సీరియస్ అబౌట్ క్రియేటింగ్ ఓన్లీ జాబ్స్ ఇక నిన్న కూడా రాత్రి కూడా నేను కేలరా కాలనీలో మాట్లాడా పేదవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు అక్కడ వాళ్ళందరూ ఒకటే చెప్పారు మేము లక్షలు ఖర్చు పెట్టాం పిల్లల్ని చదివించాం ఉద్యోగాలు ఒక మహిళ కూడా వచ్చి నాకు చెప్పింది మాడు బీటెక్ మెకానికల్ చేశాడు ఎక్కడ ఉద్యోగాలు లేవు ఎత్తుకుతున్నాడు సో ప్రతి ఇంట్లో ఒకడు ఉన్నాడు నిరుద్యోగం సో వీ నీడ్ టు ప్రొవైడ్ మ్యాసివ్ ఆపర్చునిటీస్ ఫర్ అది కూడా మన రాష్ట్రంలోనే చేయాల్సిన అవసరం ఉంది ప్రత్యేకంగా మంగళగిరికి వచ్చే గల కొన్ని ట్రస్ట్ ఏరియాస్ మేము ఎంచుకున్నాం ఆ ట్రస్ట్ ఏరియాస్ భాగంగా దాంట్లో ఎలాంటి సందేహం లేదు వ్యవసాయ రంగంతో మేము ఆనాడు మొదలు పెట్టామండి పాలసీ ఫ్రేమ్ అది కింద వరకు ఇంకా అన్ని ప్రాంతాలకి రాల రాయలసీమలో ఈరోజు అరటి ఈ స్థాయికి వచ్చిందంటే దాని కారణం చంద్రబాబు నాయుడు గారు అరటి రైతులు చాలా బాగుపడ్డారు నేను రాయలసీమ ప్రాంతం మొత్తం నడిచిన తర్వాత నాకు ఒక క్లారిటీ వచ్చింది మామిడి పెద్ద ఎత్తున మనం ప్రమోట్ చేయొచ్చు కానీ మామిడి కేవలం మన వెరైటీస్ కాదు ప్రపంచానికి కావాల్సిన వెరైటీస్ మనం వేయాలి మన ఆలోచన ఎప్పుడైనా అంటే మన వెరైటీస్ మనకు ఉంటాయి మన వెరైటీస్ దాంతో పాటు ఇతర దేశాలకు ఏం వెరైటీస్ కావాలో అది ఎంచుకుని అది వేయాలి అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అఫ్ట్ టేక్ ఇప్పుడు డేట్ ఉంది ఖర్జూరికాయ హ్యూజ్ పొటెన్షియల్ నేను పాదయాత్రలో అనేక పొలాల్లో చూసా కానీ మొక్క చాలా ఖరీదైంది సో అది గవర్నమెంట్ షుడ్ క్రియేట్ అ రీసెర్చ్ స్టేషన్ సో అట్లా కొన్ని ప్రాంతాల్లో కొన్ని ట్రస్ట్ ఏరియాస్ ఓకే ఇక్కడ మామిడి హబ్ చేద్దాం ఇక్కడ ఖర్జూర్కాయ చేద్దాం ఇట్లా చేసి ఈ నీట్ క్రియేట్ ద ఎంటైర్ ఎక్కువ సిస్టమ్ అంటే పరిశ్రమలు తీసుకురావాలి ప్రైమరీ ప్రాసెసింగ్ రిసెర్చ్ స్టేషన్స్ తీసుకురావాలి పీరియాడిక్ సాయిల్ టెస్టింగ్ చేయించుకోవాలి ఇరిగేషన్ పక్కడబందీగా చేయాలి ఇదంతా ఇన్క్లూజివ్గా చేస్తేనే సక్సెస్ వస్తుంది అండ్ దట్ ఈస్ సంథింగ్ వీ వాంట్ డూ ఇన్ అగ్రికల్చర్ వెరీ సిస్టమాటిక్లీ వెరీ ఇన్క్లూజివ్ ఉభయ గోదావరి జిల్లాకు వచ్చే గల పామ్ ఆయిల్ ఇస్ బిగ్ కానీ పామ్ ఆయిల్ రైతులు కూడా ఒక సంక్షోభంలో ఉన్నారు కదా బట్ ఇంకో పక్కన మనం పామ్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం సో సపో మన అంటే కేంద్రంలో రెగ్యులేషన్స్ ఆర్ నాట్ కరెక్ట్ సో ఇన్ఫ్లేషన్ వచ్చే గల ఇంపోర్ట్ డ్యూటీ విపరీతంగా తగ్గించేస్తున్నాం బట్ ఇన్ఫ్లేషన్ కంట్రోల్కి వచ్చే గల వీఆర్ నాట్ ఏబుల్ టు ఇంక్రీజ్ ఇంపోర్ట్ డ్యూటీ దానివల్ల డొమెస్టిక్ పామ్ ఆయిల్ ప్రొడక్షన్ దెబ్బతింటుంది సో అన్నతోనే మాట్లాడతాను విల్ హ్యావ్ టు వర్క్ విత్ కామర్స్ మినిస్ట్రీ టు క్రియేట్ ఆటోమేటెడ్ సార్ట్ ఆఫ్ స్లాబ్ సిస్టమ్ సో ఇన్ఫ్లేషన్ పెడితే అఫ్ కోర్స్ ఇన్ఫ్లేషన్ షుడ్ బి ఇన్ కంట్రోల్ బట్ అట్ సేమ్ టైమ్ డొమెస్టిక్ రైతుల్ని కాపాడుకోవాలి సో అట్లా ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క ట్రస్ట్ ఏరియా ట్రస్ట్ ఫోకస్ ఏరియా ఇవ్వాలి ఇట్స్ విల్ టేక్ ఇట్ అప్ క్వైట్ సీరియస్ ఇన్ అగ్రికల్చర్ థ్యాంక్ యూ గంజాయిలో మునిగి తేలుతున్నారు ఈ నాలుగు సంవత్సరాల్లో మనం ఎక్కువ ఉన్నాం విన్నాం అంతకు ముందు వరకు గంజాయి సంస్కృతి ఆంధ్రప్రదేశ్ లో లేదు సో దాన్ని అరికట్టడానికి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు ఇంకొక క్వశ్చన్ కూడా ఉంది ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఆంధ్ర ఎవ్వరూ కూడా గుండెల మీద చేసుకుని ఇది మా అమరావతి అని చెప్పుకునే పరిస్థితి లేదు సో నెక్స్ట్ మేము గుండెల మీద ఎస్ మా అమరావతి మా రాజధాని అని మేము ఎంత గర్వంగా చెప్పుకోగలమో మీరు చేసి చూపించాలి ఎలా చేస్తారు మూడు కూడా మహిళలు వచ్చి గంజాయి సమస్య చాలా తీవ్రంగా ఉంది మా పిల్లలు గంజాయికి బానిసలు అయ్యారు చేయి చేసుకుంటున్నారు ఇది కొంచెం సీరియస్ గా తీసుకోండి అని చెప్పే పరిస్థితికి వచ్చా దీని అన్నిటికీ రూట్ కాజ్ ఒక వ్యక్తి అతని పేరు అనంత బాబు అతను వైకాపా పార్టీకి చెందిన ఎమ్మెల్సీ అతను ట్రైబల్ ఏరియాలో గంజాయిని పెద్ద ఎత్తున ప్రోత్సహించి పోలీసు వాళ్ళు కూడా ఆ ఏరియాకి ఎంటర్ కానికుండా చేసి ఈ రోజు కోవిడ్ లాక్డౌన్ ని వాడుకుని ఒక నెట్వర్క్ తయారు చేశారు ఇది ఏ స్థాయికి వెళ్ళిందంటే చిత్తూరు జిల్లాకు కూడా గంజాయి వెళ్ళింది అక్కడ చంద్రగిరి నియోజకవర్గం ఉందండి చంద్రగిరి నియోజకవర్గం నేను పాదయాత్ర చేస్తున్నప్పుడు ఇట్లా లంచ్ లో బ్రేక్ తీసుకున్నా ఒక తల్లి వచ్చి నన్ను కలిసింది ఆ తల్లికి ముగ్గురు కూతురులమ్మ పెద్ద కూతుర్ని గంజాయికి బానిసలు చేసి శారీరకంగా వాడుకున్నారు వైకాపా నాయకులు ఆ తల్లి వచ్చి నన్ను కలిసి మా పాపని కాపాడండి సీఎంసీకి తీసుకెళ్తే మీరు ఒక్క మాట చెప్పండి అని అడిగేదానికి వచ్చింది అప్పుడు ఇంకో ఆమె ఇంకో మాట చెప్పింది మీరు కానీ మా పెద్ద కూతురిని కాపాడబోతే ఆమె నేను చంపేస్తానని అదేంటమ్మా అంత మాటలు అన్నా అంటే మిగతా ఇద్దరు కూతురులనో బాగుపడతారు కదా అని ఇది కేవలం ఏదో ధనికులు మధ్య మధ్యతరగతి కుటుంబాల సమస్య కాదు అందరు అన్ని అన్ని ఎకనామిక్ స్టేటల్ ఉన్న కుటుంబాలను నాశనం చేస్తుంది గంజాయి ఒక తరం తరం నాశనం చేస్తుంది గంజాయి దీనికి చెక్ పెట్టాలంటే ముందల ట్రైబల్ ఏరియాలో చెక్ పెట్టాలి బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు డ్రోన్స్ పంపించేవారు పీరియాడిక్ మ్యాప్ చేసేవారు అది ఇప్పుడు మెషిన్లని టెక్నాలజీ వచ్చేసింది ఎక్కడెక్కడ గంజాయి మొక్కలను చూసుకుని ఇమ్మీడియట్ గా స్పెషల్ పార్టీస్ పంపించి అదంతా ధ్వంసం చేసేవారు అక్కడ ఉన్న ట్రైబల్స్ కి ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇచ్చేవారు కాఫీ ఇచ్చేవారు ఇతర క్రాప్స్ వాళ్ళకి అందించారు అది ప్రభుత్వం చేయట్ల విచిత్రం ఏంటంటే ఇవన్నీ తెలిసి అదే వ్యక్తిని ఇలాంటి వేదికమైన పక్కన కూర్చోబెట్టుకుంటారు ముఖ్యమంత్రి రివ్యూ మీటింగ్ లో పిలుస్తారు హీఈస్ అన్ అక్యూజ్డ్ ఇన్ అ మర్డర్ వాళ్ళ డ్రైవర్ దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అతి కిరాత కొట్టి చంపేసి క్షవాన్ని డోర్ డెలివరీ చేసిన వ్యక్తిని ముఖ్యమంత్రి పక్కన కూర్చోబెట్టుకుంటారు సో వాట్ కైండ్ ఆఫ్ మెసేజ్ ఈస్ ఈ గివింగ్ టు సొసైటీ అలాంటి వాళ్ళు పాలకలు ఇలాంటి సమస్యలు వస్తాయి ఈ రోజు ఈ గంజా ట్రేడ్ లో మొత్తం వైకాపా నాయకులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు విల్ పుట్ టు ఇట్ విల్ విల్ బి వెరీ ఫర్మ్ అబౌట్ ఇట్ నాట్ ఓన్లీ అబౌట్ గంజాయి డ్రగ్స్ తాడేపల్లి టౌన్ లోతే రోజుకు గొడవ జరుగుతుంది బయట ఎవరైనా స్కూటర్ పార్క్ చేస్తే సీట్లు తగలిబెడుతున్నారు గంజాయి మొత్తులో నిన్న రాత్రి కేల్రో కాలనీలో రాత్రి ఒక తల్లి చెప్తుంది అన్నా గంజాయికి మీరు చెక్ పెట్టాలి మేము బట్టలు ఉతికేదానికి వెళ్ళినప్పుడు కూడా వీళ్ళు గంజాయి మొత్తంలో ఏదంటే అది మాడుతున్నారు ఏదంటే అది చేస్తున్నారు మీరు ఇది చెక్ పెట్టండి అని వాళ్ళు చెప్తున్నారు ఇంతకు నాకు నాకు డౌట్ ఏంటో అసలు తాడేపల్లి టౌన్ లోనే ఎక్కువ ఉందేమో అనిపిస్తుంది ఇది ముఖ్యమంత్రి గారు తెలుసో తెలీదో నాకు తెలియదు ఆయనే ఆయనే దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం రెండోది అమరావతి అభివృద్ధికి వచ్చి గల ఆగిపోయిన పనులన్నీ మళ్ళీ స్టార్ట్ చేయాలి ఇట్ ఈస్ వెరీ హార్డ్ టు రీస్టార్ట్ జీరో నుంచి స్టార్ట్ చేస్తున్నాం ఈజీ బట్ ఆగిపోయిన పనులని రీస్టార్ట్ చేయాలంటే ఎక్కువ కష్టపడాల్సిన అవసరం బట్ అది చంద్రబాబు నాయుడు గారు తెలిసిందే తప్పనిసరిగా మళ్ళీ ఆగిపోయిన అమరావతి పనులన్నీ ప్రారంభిస్తాం పూర్తి చేస్తామని సభాముఖం మీకు హామీ ఇస్తున్నాం